బటన్ నొక్కే అవకాశమున్నా ప్రజల మధ్యలోకి వచ్చి సమస్యలు తెలుసుకుంటున్నట్లు CM చంద్రబాబు తెలిపారు. గత పాలకులు క్షేత్రస్థాయికి వస్తే చెట్లు నరికేవారని, పరదాలు కట్టి ప్రజా జీవనాన్ని స్తంభింపజేసేవారని మండిపడ్డారు.
నేను కూడా బటన్ నొక్కచ్చు, కానీ నేను బటన్ నొక్కలా, నేరుగా మీ దగ్గరకు వచ్చా, మీ సమక్షంలో మాట్లాడుతున్నా, మీ కష్టాలు నేను అర్థం చేసుకోవడానికి వచ్చాను. ఏదో వచ్చినప్పుడు ఇంత మునుపు ఉండే పాలకులు వచ్చుంటే ఎక్కుండే మీ కొబ్బరి చెట్లు గోవిందా, ముందు కొబ్బరి చెట్లు వెళ్ళిపోయిండేటివి. అంటే ఒక నాయకుడు వస్తే ప్రజాహితం కోసం వచ్చినప్పుడు చెట్లు నరికేయడం, లేకుంటే ఎక్కడికక్కడ పరదాలు కట్టేయడం, అనేక సమస్యలు. ఇంకైతే కొంతమంది ఇంట్లో నుంచి బయట రానియకుండా నెత్తిన చేపెట్టడం, ఇలాంటివన్నీ కూడా నేను ఒక నెగతాళి చేయడం లేదు. కానీ నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడు కూడా ప్రభుత్వం అనేది ఒక బాధ్యతగా ఉండాలి, ప్రజల ఆదాయాన్ని పెంచాలి, మీ జీవన ప్రమాణాలు మెరుగుపరచాలి.